అరే రే మర్చిపోయానే.
భక్తులకు దేవస్థానం వారి విన్నపం. మరికొన్ని ఘడియల్లో సూర్యగ్రహణం మొదలవబోతుంది. గ్రహణం విడిచే వరకు గుడిద్వారాలు మూసేస్తున్నారు.
ఏంటి అలా చూస్తున్నావు?
ఇంకోలా చూడటం నాకు రాదు.
ఇదిగో అక్కడే నిలబడిపో, కదలడాలు అస్సలు లేవు. నాని నాని, నేనేమైనా తాడు బొంగురు లేనిదని అనుకుంటావేమో. నా ఒంటి మీద చెయ్యేస్తే మా అన్నయ్యలు ఊరుకోరు. వాళ్ళు రాకపోయినా నాకు భయం లేదు. నాకు ముష్టి యుద్ధం వచ్చు. అంటే ముష్టి వాళ్ళ యుద్ధమని కాదు, కౌకు దెబ్బలతో మట్టి కల్పిస్తా. ఖబర్దార్. హా. అయ్యో దెబ్బతిన్నానే.
అప్పలమ్మలా కంగారంటే కొత్త.
ఏ భాష భాష కంట్రోల్ చేసుకుని మాట్లాడు.
ఏంటే నా భాషకే వంకలు పెడుతున్నావు? అంత పండితురాలువా? నీకు తెలుసుంటే తెలుగు ఒక్కటి తెలుసుండొచ్చు, మహా అయితే అందులో కొన్ని కొండబుద్ధులు వచ్చి ఉండొచ్చు, అంతేగా.
ఏ నాకు బోల్డ్ అని భాషలు వచ్చు.
నిజమా? అయితే నీకు గేదె భాష వచ్చా?
గీత.
కనీసం చిలక భాష వచ్చా?
నీకొచ్చా?
ఎంత బాగొచ్చో.
అవేమంటున్నాయి?
నేస్తమా అని పిలవమంటున్నాయి. ఎప్పుడు గిల్లిగజ్జలేనా, సరదాగా కలిసిమెలిసి ఉండొచ్చు కదా అని అంటున్నాయి.
ఇదిగో చిలకలి అడ్డు పెట్టుకుని నాకు దగ్గర అవ్వాలని చూడకు.
అవును, మనిద్దరికి అసలు పట్టం లేదు కదా. సడన్గా నేను వెళ్ళిపోతే నీకు బోరు కొట్టదా? ఏంటలా చూ చూస్తా చెప్పు, ఏంటే అలా చూస్తావు?
I love you. ఏంట్రా కొత్తేం అలా ఉండిపోయావు? నీకు వెక్కళ్ళు ఆగిపోవడానికి అలా అన్నాను. నా చిన్నప్పుడు మా పాలేరు ఇలాగే వెక్కళ్ళు వచ్చి సడన్ గా చచ్చిపోయాడు. నీకలా కాకూడదని పోన్లే పాపని కనికరించా. ఫీల్ అవ్వకు.
I love you.
ఈ విషయం చెప్పడానికి ఇన్నాళ్ళు పట్టిందా?
I
అయినా ఒక మగాడు ఇంకో మగాడిని లవ్ చేసుకోవడం ఏంటమ్మా? ఛీ!
I love you అనేది నిన్ను కదా.
మరెవరిని?
బాలా నాతో అంది.
అబ్బో బాలా నీతో అందా? అంతకుముందు చాలా మంది I love you I love you అంటే తిరుపతి గుళ్ళో పూజారి గంటేసినట్టు ఇట్టా నెట్టేసావు కదమ్మా.
ఈసారి అలా కాదు, లవ్వే గాని ఆ అమ్మాయి ఆ మాట సరదాగా ఉందట.
మరి ఆ అమ్మాయి సరదాగా అంది సరే, నువ్వు మాత్రం సీరియస్ గా.
అబ్బో, అయితే డైరెక్ట్ గా వెళ్ళి బాలకి I love you చెప్పేసేరా.
అన్నవరంలో తను ఇష్టపడినప్పుడు నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపలేదు. అలాంటిది తన దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్రెస్ చేయడానికి కొంచెం టైం పడుతుంది.
ఆ ముగ్గురు పెళ్లి చేస్తావు అనుకో, ఈ అమ్మాయి నీకు ఇచ్చి పెళ్లి చేస్తారు. అప్పుడు నీ ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఇంటి ముట్ట అమ్మాయి చేత్తో తినొచ్చు. ఇకలే.
ముష్టాడి కంటపడ్డ మూగ ప్రేమికులు పక్కన లవరుండగా అడిగితే ముష్టి బాగా ఎత్తారు. బాబు ధర్మం చేయండి బాబు, చూడ సక్కనైన జంట. ఆ మూగాంబిక మీ మూగ ప్రేమను దీవిస్తుంది బాబు. బాబు పెరగటానికి ఎద్దులా పెరిగాను గాని అడుక్కోవడం తప్ప ఏదీ తెలియని అభాగ్యుని బాబు. ఓరి మూగనాయాలా, ముష్టోడి నోటికాడ మెక్డొనాల్డ్స్ ఫుడ్ తీసేస్తావా? నీ పని చెప్తానుండు. చెల్లెమ్మ ధర్మం చేత్తంటే అన్నయ్య వద్దనకూడదు బాబు.
రేయ్, ఏంట్రా వాగుతున్నావు? డబ్బులు ఇస్తే ప్రేమికులు, లేకపోతే అన్న చెల్లెలా?
అయ్యో కొట్టకండి, వదిలేండి, వాడు పాపాన్ని వాడైపోతాడు.
రేయ్, మళ్ళీ ఎక్కడ నోరెత్తకుండా రెండు పెదాలు వెల్డింగ్ చేసేస్తానా?
వెల్డింగ్ అయినా టింకరింగ్ అయినా దేవుడే చేస్తాడండి.
అబ్బా, మీకు తెలియదండి.
మీరు ఊరుకోండి.
మీకు తెలియదండి.
మీరు ఊరుకోండి.
మీరు మీరు మాట్లాడుతున్నారేంటి? మీరు బెబ్బే కాదా?
నేను బెబ్బే ఏంటండి, మీరు బెబ్బెబ్బే అనుకోలే కదా నాకు ఈ తిప్పలన్నీ.
అంటే ఇంతవరకు ఇద్దరు ఒక్కరినొక్కరు మిస్అండర్స్టాండ్ చేసుకున్నాం. మీకు మాటలు వచ్చాయన్న ఆనందంలో చెయ్యి వేశాను. నాకు మాటలు వచ్చాయని తెలిసి మీకు ఆనందంగా లేదా?
ఉంది.
మరి చెయ్యి వేయలేదే. నేను కావాలని చెయ్యలేదండి. ఆ దీన్నే అసంకల్పిత ప్రతీకార చర్య అంటారు. ఈ పువ్వు ఈ సజ్జలో కంటే మీ తల్లో ఉంటేనే బాగుంటుంది.
అసంకల్పిత ప్రతీకార చర్య.
అవును, ఇప్పుడు పులిని ఎక్కడి నుంచి తెస్తావు?
అవసరమైతే అడవిలోంచి రప్పిద్దాం.
మీరెక్కడేం చేస్తున్నారు?
ఈగలు తోలుకుంటున్నాను.
అదేంటి?
ఈ చెట్టుకి తేనె పట్టుంది, ఓ పట్టు పడదామని. అవును, మీరేంటి ఇక్కడికి వచ్చారు?
పులండి.
రండి, పులిని చూపిస్తాను.
వద్దండి, ముచ్చటర్లగ్రా.
తు రూప్ కి రాణి, మై చోరం కా రాజా. పులితో ఫోటో ఆ గలే లజ్జా.
తు డర్ గయా తు డర్ గయా.
మీరు హిందీ భలే మాట్లాడతారండి.
శుక్రియా. మీకు హిందీ వచ్చా?
నైజాంలో పెరిగాను కదండి, కొంచెం కొంచెం వచ్చు.
అయితే నాకు ఫుల్గా వచ్చు.
నిజమా?
అవునండి, ప్రాథమిక, మాధ్యమిక, రాష్ట్ర ప్రవేశిక లాంటివి ఏవేవో పాస్ అయ్యాను.
అయితే హిందీ మే బాత్ కీజియే ప్లీజ్.
మైనే ప్యార్ కియా అంటే ప్రేమ పావురాలు. హమ్ ఆప్కే హై కౌన్ అంటే ప్రేమాలయం. హమ్ సాత్ సాత్ హై ప్రేమానురాగమే.
ये क्या है?
ఏ డబ్బింగ్ లవ్ స్టోరీ హే.
దిల్ చాహతా హై.
మాటలేంటండి, పాటలు కూడా వచ్చు.
అచ్చా,
ఆ దీది తేరా దేవర్ దివానా హాయ్ రామ్ కుడియంకో దాలే దానా అంటే అక్క చూడు నీ మరిదెంతే రోడు, అయ్యో రామ పిట్టలకే వల వేశాడే. మీరు నవ్వుతే కూడా భలే అందంగా ఉంటారండి.
Bus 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 bus. ఏంటండి?
మీరేమైనా బుస్ అన్నారా?
బస్ అన్నానండి.
అంతేగా. ఏమండి, నాకు చిన్న డౌట్ అండి.
ఏంటండి?
పాములు పగబడతాయంటారా?
తెలీదండి, ఏదో సినిమాలో చూశాను.
సినిమాలో పాములు వేరండి, కానీ నిన్నటి పాము చాలా మంచిది. ఆ విషయం మీకు తెలీదు, నాకు తెలుసుగా. వస్తానండి.
ఓరి భీమసేన, నేటి నుంచి మీరు మా పాదదాసులు, దాసాన దాసులు. మీరే కాదు, మీ సతి కూడా మా పాదదాసి.
ఓరోరి దురహంకార మధు మదోన్మత్త దుర్యోధన the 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 తర్వాత ఏంట్రా?
ఆగో. ఏమిటి ఏమిట్రా మతిమరుపు? అన్నగారు ఆంధ్రదేశాన్ని అదరగొట్టిన పద్యం రాది. వాచకంలో స్పష్టత ఉండాలి, ఆహార్యంలో గాంభీర్యం ఉండాలి, కదలికలో రాజసం ఉట్టి పడాలి. పదాలు నాలుక మీద నుంచి కాదురా, నాభిలోంచి రావాలి. దమ్ము బిగించి పద్యం ఎత్తుకుంటే చూసేవాడి నరనరాల్లో అగ్గి పుట్టాలి, ఆవేశం కట్టలు తెంచుకోవాలి. ఓరోరి దురహంకార మధు మదోన్మత్త దుర్యోధన.
దారుని రాజ్య సంపద మదముందున కోమలి కృష్ణ దూచి రంభోరు నిజోరు దేశమున నుండగ పిల్చిన ఇద్దురాత్ము దుర్వారమదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరు సరోరు చేయుదు సుయోధను ఉగ్రరణాంతరంబున.
ఓహో, అదిరింది సార్, అదిరింది.
ఏమిటి ఏమిట్రా మతిమరుపు? అన్నగారు ఆంధ్రదేశాన్ని అదరగొట్టిన పద్యం రాది.
వాచకంలో స్పష్టతుండాలి, ఆహార్యంలో గాంభీర్యం ఉండాలి, కదలికలో రాజసం ఉండాలి. పదాలు నాలుక మీద నుంచి కాదురా, నాభిలోంచి రావాలి. దమ్ము బిగించి పద్యాన్ని ఎత్తుకుంటే చూసేవాళ్ల నరనరాల్లో అగ్గి పుట్టాలి, ఆవేశం కట్టలు తెంచుకురావాలి. ధారుడీ రాజ్య సంప.
ఇంతకీ మన ఇందు యాక్షన్ రీప్లేకి అతని రియాక్షన్ ఏమిటి?
అదే నాకు అర్థం కాలేదు.
అలాంటివి వినాలంటే జెంట్ బ్యాచిలర్స్ క్యాచ్ చేస్తారు. ఆయన నాలుగు రకాల సిగ్నల్స్ ఇచ్చి వెళ్ళిపోయారు.
ఏంటది?
చెబుతా. ఆ అమ్మాయిని చూడగానే సింహంలా నిలబడ్డాడంటే ఆయనలో ఉన్న మగాడు లేచి గర్జించాడని అర్థం. చేతులు కట్టుకొని నిలబడ్డాడు అంటే నేను నా కౌగిల్లో నుజ్జు నుజ్జు చేసేస్తాను అని అర్థం. నెమ్మదిగా మీసం సవరించుకున్నాడు అంటే నీ జడకు నా మీసాన్ని సవరంగా చేసిస్తాను అని అర్థం. కారులో వేగంగా జయ్యమని వెళ్ళిపోయాడంటే రాత్రికి వస్తా లేచిపోదాం రా అని అర్థం.
వెధవా.
అబ్బో, అమ్మో, అయ్యో.
ఆ కృష్ణనాయుడు అలాగ లైట్లేసి ఏర్పడంటే మీకు అర్థం తెలుసండి. ముందు వెనక మూసుకొని మనం పక్కా తప్పుకుంటే ఆయన హాయిగా రారాజులాగా వెళ్దామని.
దారా ఏంట్రా వాడికి దారిచ్చేది?
ఏమండి ఏంటండి ఈ టైంలో మొండితనం? మమ్మల్ని చూసైనా వెనక్కి తీయమని చెప్పండి. మా మాంగళ్యాన్ని కాపాడండి.
వెనక్కి పోనీరా.
మగాడన్నాక తెగింపు ఉండాలిరా. చావుకి మనం భయపడకూడదు, చావే మన చూసి భయపడాలి. మందినేసుకుని దున్నపోతులా తిరగడం కాదు. ఛీ!
నేను ముందే చెప్పాను కదండి, ఇప్పుడు ఎక్కడ మూసుకోవాలి తెలియని పరిస్థితి ఏర్పడింది.
నువ్వు మొయ్.
నా మీద నమ్మకంతో అమ్మాయి పెళ్లి బాధ్యత నాకు అప్పగించినందుకు మంచి సంబంధం తీసుకొచ్చాను. ముందు అబ్బాయి ఫోటో చూడండి.
ఇంతకీ కుర్రాడు ఏం చేస్తుంటాడు?
అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఇంకే మంచి ఉద్యోగం, కుర్రాడు లక్షణంగా ఉన్నాడు. ముహూర్తాలు పెట్టించేద్దామండి.
ఇంతకీ కుర్రాడు తల్లిదండ్రులు ఎవరు? వాళ్ళ దేవురు?
మన ఊరే, ఆ అచ్చమాంబ గారి తమ్ముడు కొడుకు.
వాళ్ళకి మనకి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటుందని తెలుసు కూడా ఈ సంబంధం ఎలా తీసుకొచ్చారండి?
వాళ్ళు ఇదివరకట్లా కాదండి, చాలా మారిపోయారు.
చూడండి పంతులు గారు, కుట్రలు కుతంత్రాలు వాళ్ళకి తెలిసినంతగా మాకు తెలియవు. కాష్టంలో నెయ్యి వేసినంత మాత్రాన అది హోమగుండం అవ్వదు. కళ్యాణం జరగటం వలన ఈ అగ్నిగుండం చల్లారదు.
ఈ పెళ్లి వల్ల మీ రెండు కుటుంబాలు ఒకటవుతాయన్న మంచి ఉద్దేశంతో వాళ్ళు నన్ను పంపించారు.
అసాధ్యం. అమ్మా నాన్న ప్రేమించుకున్న విషయం తెలియక తాతగారు అచ్చమాంబను కోడలుగా చేసుకుంటానని మాటిచ్చారు. వాళ్ళ మాట పట్టుకుని కాదు కూడదని అచ్చమాంబను పెళ్లి చేసుకోవాల్సిందేనని తాతయ్య గారితో గొడవపడ్డారు.
మాటిచ్చినందుకు ఆ అచ్చమాంబను పెళ్లి చేసుకోమన్నారు. ప్రేమించుకున్నారు కాబట్టి కావాలనుకుంటే అమ్మని ఉంచుకోమని సంస్కారం లేకుండా మాట్లాడి ఆ గొడవలో తాతయ్య ప్రాణాలే బలి తీసుకున్నారు.
బలరామనాయుడు గారు,
దయచేసి ఈ విషయం గురించి ఇంకేం మాట్లాడకండి.